లాజిక్ ప్రోలో వచ్చినటువంటి ఈ కొత్త అప్డేట్ని మనం చెక్ చేద్దాం. ఏ ఫీచర్స్ వచ్చాయో వాటిని ఇన్ డెప్త్గా చెక్ చేద్దాం. So let's get into the video. Hello, my name is Gaurish, welcome to the Audio Expert. నేను లాజిక్ ప్రోవే కాకుండా డిఫరెంట్ DAWs మీద నేను చాలా వీడియోస్ చేశాను. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయండి. Music production, mixing and mastering గురించి కూడా మీరు ఆ వీడియోస్లో చూడగలరు. Okay, let's get into the video. So మొదటి ఫీచర్ ఏంటో చెక్ చేద్దాం. మొదటిగా మనం ఒక స్టూడియో గ్రాండ్ అనే ఒక ఇన్స్ట్రుమెంట్ తీసుకున్నాను. సో జస్ట్ యూజువల్గా నేను ఒక కీబోర్డ్ ప్లే చేస్తున్నాను చూడండి. సో నేను ఇలా ప్లే చేసిన తర్వాత షిఫ్ట్ are నొక్కితే మనకు ఆటోమేటిక్గా ఈ యొక్క మిడి అనేది రికార్డింగ్ అవుతుంది. సో అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క ఫీచర్ ఏంటంటే ఆడియో కూడా రికార్డింగ్ అవుతుంది. దాన్నే Flashback Capture అంటాం. ఈ యొక్క ఫీచర్ ఏంటో ఇప్పుడు మనం లైవ్గా చూద్దాం. నేను ఒక ఆడియో ట్రాక్ తీసుకున్నాను. అందులో నా యొక్క ఇన్పుట్ని సెట్ చేసుకున్నా. సో నా యొక్క మైక్ అనేది ఇన్పుట్ 7లో ఉంది. నేను ఇప్పుడు ఈ యొక్క ఆడియోని Flashback Capture ద్వారా ఎలా రికార్డ్ చేస్తుందో చూద్దాం. సో నేను జస్ట్ ప్లే చేశాను, రికార్డింగ్ బటన్ అనేది నొక్కలేదు, జస్ట్ ప్లే చేశాను, ఇది వెళ్తూనే ఉంది. సో ఇప్పుడు నేను ఆపేసి జస్ట్ షిఫ్ట్ are నొక్కితే ఆటోమేటిక్గా నేను ఏదైతే మాట్లాడానో అది ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది. సో దీన్నే Flashback Capture అంటారు. ఇది చాలా బెస్ట్ ఫీచర్ లాజిక్ ప్రోలో ఇప్పటివరకు ఉన్నటువంటి ఫీచర్స్ కంటే. సో దీనివల్ల ఏంటంటే మనం రికార్డింగ్ బటన్ నొక్కడం మర్చిపోయినా సరే ఈ యొక్క ఫీచర్ ద్వారా ఆటోమేటిక్గా రికార్డ్ చేసుకోవచ్చు. So this is the great feature ఇప్పటివరకు ఉన్న ఫీచర్స్లో. సో నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఇంకో అద్భుతమైన ఫీచర్ ఏంటంటే Stem Splitter. యూజువల్గా లాజిక్ ప్రోలో ఇంతకు ముందుటువంటి స్టెమ్ స్ప్లిటర్లో మనకి 4 ట్రాక్స్ వచ్చేవి. బట్ ఈ యొక్క అప్డేట్లో మాత్రం డిఫరెంట్గా ఇచ్చాడు. చాలా ట్రాక్స్ని మనం స్ప్లిట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. సో మొదటగా నేను ఒక మాస్టర్ ట్రాక్ ఒకటి తీసుకున్నాను. సో దీన్ని మనం రైట్ క్లిక్ చేసి ఇక్కడ ప్రాసెసింగ్ దగ్గర Stem Splitter అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ సెపరేట్ ఆల్ స్టెమ్స్ అనే ఆప్షన్ ఉంది. అండ్ అదేవిధంగా ఇంతకుముందు మనకు vocals, drums, bass and other instruments ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే గిటార్ అండ్ పియానో కూడా ఇంక్లూడ్ చేశారు. సో దీనివల్ల మనం మోర్ యాక్యురేట్గా మనం ఒక సాంగ్లో నుంచి గిటార్స్ కానీ పియానో కానీ అండ్ అదర్ మెలడిక్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల మనం రీమిక్సెస్ కానీ ఇంకా మోర్ వేస్లో మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా మనకి స్టెమ్స్ అనేవి స్ప్లిట్ అయ్యాయి. ఇంతకుముందు 4 ట్రాక్లు స్ప్లిట్ అయ్యేవి, ఇప్పుడు మనకి 6 ట్రాక్లు అనేవి స్ప్లిట్ అయ్యాయి. సో ఒకసారి చెక్ చేద్దాం ఎంత యాక్యురేట్గా మనకి ఈ యొక్క Stem Splitter అనేది వచ్చిందో. సో ఇండివిజువల్గా నేను ప్లే చేస్తున్నా.
నచ్చనివి వద్దని చెప్పు, కొత్త నీరు కొత్త ఏరు ఇది చూద్దామా.
సో ఇంతకుముందు పియానో అండ్ గిటార్ కూడా అదర్ మెలోడిక్ ఇన్స్ట్రుమెంట్స్లో కలిసిపోయేవి. బట్ ఇప్పుడు ఏంటంటే అవి కూడా సపరేట్ సపరేట్గా ఉండడం వల్ల చాలా యాక్యురేట్గా మనం వీటిని స్ప్లిట్ చేసుకోవచ్చు అండ్ మన ప్రాజెక్ట్లో ఇండివిజువల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో వాయిసే కావాలనుకుంటే వాయిస్ తీసుకోవచ్చు, లేదంటే గిటార్ కానీ లేకపోతే పియానో మీద మీరు కరోకి సాంగ్ కింద పాడదాం అనుకుంటే మీరు బీట్ అవసరం లేదంటే జస్ట్ మీరు డ్రమ్స్ మ్యూట్ చేసుకొని గిటార్ అండ్ పియానోతో మీ యొక్క వాయిస్ని రికార్డ్ చేసుకోవచ్చు. సో ఈ స్టెమ్ స్ప్లిటింగ్ ఆప్షన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. I hope మీకు కూడా నచ్చిందని నేను కోరుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఫీచర్ ఏంటంటే మన యొక్క సెషన్లో మన యొక్క ట్రాక్స్ ఎక్కడున్నాయో మనం ఈజీగా ఫైండ్ చేసుకోవచ్చు. యూజువల్గా మనం ఇలా స్క్రోలింగ్ చేసుకుంటూ మనకి ఎక్కడుంది, మన ట్రాక్ ఎక్కడుందో కనిపెట్టలేకపోతే ఇంకొక లాజిక్లో అద్భుతమైన ఫీచర్ వచ్చింది. అదేంటంటే సెర్చ్ ట్రాక్ ఆప్షన్ అనమాట. సో దాన్ని మనం ఎలా ఎనేబుల్ చేసుకోవాలంటే లాజిక్ ప్రోలోకి వెళ్ళి కీ కమాండ్స్లోకి వెళ్ళి ఎడిట్ అసైన్మెంట్స్లోకి వెళ్తే ఇక్కడ మీకు సెర్చ్ అండ్ సెలెక్ట్ ట్రాక్ అనే ఆప్షన్ వస్తుంది. దీనికి ఎటువంటి కీ కమాండ్ లేదు. నేను కంట్రోల్ కమాండ్ టీ అని పెట్టుకున్నాను. సో నేను ఇప్పుడు క్లోజ్ చేసేసి జస్ట్ నేను కంట్రోల్ కమాండ్ టీ అనే షార్ట్ కట్ యూజ్ చేస్తే ఇక్కడ మనకి సెర్చ్ అండ్ సెలెక్ట్ ట్రాక్ అని వస్తుంది. సో నేను కోరస్ వోకల్ సెర్చ్ చేద్దాం అనుకుంటే జస్ట్ కోరస్ అని నొక్కితే ఆటోమేటిక్గా మనకి ఏ యొక్క ట్రాక్ కావాలో డైరెక్ట్ సెలెక్ట్ అవుతుంది. సో కోరస్ ట్రాక్ ఇలా క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఇది మనకి సెలెక్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనకి డ్రమ్స్ కానీ వాయిసెస్ కానీ లేదంటే ఎనీ ఇన్స్ట్రుమెంట్స్ పర్టికులర్గా గిటార్స్ కానీ లేదంటే పర్కషన్స్ కానీ మీ పర్టికులర్ ఇన్స్ట్రుమెంట్ కానీ మీకు ఈ యొక్క ఓవరాల్ సెషన్లో కనిపించకపోతే ఈ విధంగా ఈజీగా సెర్చ్ చేసుకోవచ్చు. సో ఈ 3 ఫీచర్స్ అనేవి నాకు చాలా బాగా నచ్చాయి. అలాగే ఈ యొక్క 11.2 అప్డేట్లో చాట్ జీపీటీ ఇంటిగ్రేషన్ వచ్చింది. అలానే ఇంకొక ఫీచర్ కూడా ఉంది. సో ఇక్కడ మీకు పైన మాస్టర్ ట్రాక్ అనే వాల్యూమ్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంతకుముందు దీన్ని డిసేబుల్ చేసుకోవడానికి అయ్యేది కాదు, బట్ ఇప్పుడు ఈజీగా మనం డిసేబుల్ కూడా చేసుకోవచ్చు మనం యూజ్ చేయకపోతే. అది ఎలా అంటే రైట్ క్లిక్ చేసి just customize control bar and డిస్ప్లేకి వెళ్ళి ఇక్కడ కిందని మాస్టర్ వాల్యూమ్ అనే సపరేట్గా ఉంటుంది కదా, దీన్ని జస్ట్ మీరు ఆఫ్ చేసుకుంటే మీకు ఆ పైన అనేది మాస్టర్ వాల్యూమ్ అనేది కనిపించదు అనమాట. సో ఇది కూడా మీకు ఎవరైతే కంట్రోల్ బార్లో ఇవన్నీ లేకుండా నీట్గా క్లీన్గా ఉండాలనుకుంటే ఈ విధంగా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో ఫీచర్ ఏంటంటే ఇక్కడ మిక్సర్ ఛానల్స్లో మనకి యూజువల్గా ఇక్కడ చిన్న చిన్న ఈ యొక్క వాల్యూమ్ నాబ్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనకి ఈ యొక్క 11.2 అప్డేట్లో ఏంటంటే ఈ ఫేడర్స్ అనేవి కొంచెం పెద్దగా వస్తాయి. సో లాంగ్ ఫేడర్స్ అనమాట. సో అది ఎలా ఎనేబుల్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వ్యూ ఆప్షన్లోకి వెళ్ళి మీరు జస్ట్ డైరెక్ట్గా లాంగ్ ఫేడర్స్ అని చెప్పి క్లిక్ చేస్తే మీ యొక్క ఫేడర్స్ అనేది ఆటోమేటిక్గా లాంగ్ అవుతాయి. సో ఈజీగా మీరు వాల్యూమ్ ఎక్కడి వరకు సెట్ చేసుకోవాలి, సో మన యొక్క వాల్యూమ్ ఎంతవరకు వస్తుందో మనం ఈజీగా ఈ వ్యూలో అయితే మనం తెలుసుకోవచ్చు. సో ఈ ఫీచర్ కూడా చాలా బెటర్ ఫీచర్. ఇంతకుముందు ఇది చాలా చిన్నగా ఉండేది, బట్ ఇప్పుడు ఈ లాంగ్ ఫేడర్స్ వల్ల చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది. So this is a great feature అని నేను అనుకుంటున్నాను. సో ఈ 4 ఫీచర్స్ అయితే నా యొక్క బెస్ట్ ఫీచర్స్ అనమాట. ఈ 4 ఫీచర్సే కాకుండా ChatGPT integration, several instruments కూడా లాజిక్ ప్రో అప్డేట్ చేసింది యాపిల్ లూప్స్లో. సో అవి కూడా మీరు ట్రై చేయండి, చెక్ చేయండి. సో ఈ యొక్క ఫీచర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఈ 11.2 అప్డేట్ అనేది the best. ఈ 11.2 అప్డేట్లో నాకు బాగా నచ్చిన ఫీచర్ ఏంటంటే Flashback Capture. మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క AudioXpert ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Music production, mixing and mastering సంబంధించిన డౌట్స్ కానీ ఏమైనా క్వారీస్ కానీ ఉంటే నాకు జస్ట్ కామెంట్ చేయండి ఆర్ డిఎం చేయండి.